కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేలా ఈ నెల తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు శ్రీనివాస్, జి రాములు మాట్లాడుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల కొమ్ము కాస్తూ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా జూలై తొమ్మిదిన జరిగే సమ్మెను సింగరేణి సహా అన్ని రంగాల కార్మికులు విజయవంతం చేయాలని కోరారు.
రేపు అంటే జూలై తొమ్మిదిన దేశవ్యాప్త పారిశ్రామిక సమ్మెకు బంద్కు పిలుపివ్వడం జరిగింది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా కొనసాగిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల అనుకూలమైనటువంటి విధానాలు ఏవైతున్నాయో వాటికి నిరసనగా సమ్మె జరుగుతూ ఉంది. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు ఏవైతున్నాయో దేశంలో కార్మిక వర్గం నూట ముప్పై ఐదు సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను మార్చి పార్లమెంటులో కరోనా సమయంలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. దీని యొక్క సారాంశం ఏమిటంటే ప్రధానంగా దేశంలో ఉన్నటువంటి సహజ వనరుల్ని, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి క్రమంలో కార్పొరేట్ సంస్థలన్నీ కూడా తమ ఆధీనంలోకి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని కొంటున్నటువంటి సమయంలో వాళ్ళ పెట్టుబడులకు, అదేవిధంగా వాళ్ళ లాభాలకు గ్యారంటీ కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాల్లో మార్పు చేయటం వల్ల మార్పు చేయాలనేటువంటిది బీజేపీ ప్రభుత్వాన్ని కోరాయి. ఆ మేరకు సవరణలు జరిగాయి. తద్వారా వాళ్లకు కార్మిక వర్గానికి అయితే సమ్మె హక్కు ఉందో, సంఘ హక్కు ఉందో, అదేవిధంగా ఇతర స సౌకర్యాల కోసం ఎనిమిది గంటల పనిదినం ఏదైతుందో వీటన్నిటిని కూడా మార్చి ఇవన్నీ కూడా లేకుండా వాళ్ళ ప్రయోజనాల కోసం, కార్పొరేట్ సంస్థల యొక్క ప్రయోజనాల కోసం ఈ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. దేశభక్తి, జాతీయత, స్వదేశీ పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని, సహజ వనరుల్ని అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పి కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి చట్టాలను కూడా మార్చడం ద్వారా కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే రేపు సమ్మె.
జరగబోయే తొమ్మిది నాడు సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి మా అఖిలపక్ష కమిటీ తరపున కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ భారతదేశంలో గత నూట ముప్పై ఆరు అంటే సంవత్సరాల క్రితం నుంచి అనేక పోరాటాలు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకున్నటువంటి సంస్థలు ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటిగా నరేంద్ర మోడీ గత పదకొండున్నర సంవత్సరాల కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా ఇలా సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేసే భాగంగా ఉంది కాబట్టి కార్మిక వర్గం గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్న మిత్రులారా. ఇలా పేపర్లో కూడా ఇచ్చిండు, ఇలా మినరల్స్ను ఆయుధాలుగా వాడుకోవద్దు, మరి దాన్ని ఇతరత్ర ఉపయోగకరమైనటువంటి అంశాలను వాడుకోవాలని పిలుపునివ్వడం కూడా జరిగింది బ్రిక్స్ దేశాలలో. అదే మోడీ మరి ఇక్కడ ఉన్నటువంటి మినరల్స్ జార్ఖండ్లో కానీ మరి ఉన్నటువంటి ఇప్పుడు పక్కన ఉన్నటువంటి అది మన నిర్వాసితులను కూడా చేయడం జరుగుతుంది. అందులో నిర్వాసితులు అందులో ముప్పై తొమ్మిది రకాలైనటువంటి ఖనిజ సంపద ఉన్నది. ఆ మినరల్స్ తీసేందుకే ఆదివాసి గూడాలను ఇలా ఆదివాసులను కూడా విచ్ఛిన్నం చేసి పారేసేందుకే ఆ మినరల్స్ తీసుకొని ఇతర దేశాలకు గుజరాత్ కంపెనీ వ్యవస్థ, గుజరాత్ పాలకులే గుజరాత్ కంపెనీ వ్యవస్థలకు అప్పచెప్పడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇక కాబట్టి ఈ దేశాన్ని, ఈ ఖనిజ సంపదను మరి మన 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 ఉన్న వనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన కార్మిక వర్గం మీద ఉంది కాబట్టి ఈ రేపు జరగబోయే సమ్మెను విజయవంతం చేయాల్సిందిగా అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య ఏఎఫ్టీ తరఫున పిలుపునిస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు Krishna, Pogula Sekhar, Yedukondalu Naresh, Matangi Rayamallu, B Ashok, I Rajesham, G Mallesham, Rajanarsu, Rayapocham, Damodar Reddy, S Prasad, Durgam Pochaiah, Saraiah, Rajababu, Edla Ravikumar, Sundilla Swamy, Dharmender, Avinash తదితరులు పాల్గొన్నారు.